చిరంజీవి గారితో కూడా అసలు ఎక్కడ మీకు కనెక్ట్ అవ్వలేదు మీరు కదా?
లేదు, చిరంజీవి గారితోనే నాకు ఫస్ట్ కనెక్ట్ అయింది.
Okay.
Suppose to do Chiranjeevi గారి ఫిలం లాంగ్ బ్యాక్.
అవునా?
అశ్విని దత్ గారు ప్రొడ్యూసర్, చిరంజీవి గారు ఓం అయిన తర్వాత ఆయన ఫిలం డైరెక్ట్ చేయాలని ఫస్ట్ ఆఫర్ వచ్చింది.
ఆ,
నేను వన్ ఇయర్ వర్క్ చేశాను.
ఆ,
అదేంటో నాకు ఆ ఇది రాలేదు యాక్చువల్లీ. ఆయన ఇమేజ్ నాకు అర్థం చేసుకునే కదా, ఆ మెగాస్టార్ పెద్ద ఇమేజ్ ఉంది కదా, ఒక twenty five years twenty six years కుర్రోడు ఎలా ఇమ- ఆ పెద్ద ఇమేజ్ ఎలా డైజెస్ట్ చేసుకుంటారు?
అదేలేండి.
అదే అది ఇద- అది అయిన తర్వాత వచ్చి నేను ఏ చేశాను.
ఆహా.
ఆ,
ఓకే, ఓం కి ఏకి మధ్యలో అన్నమాట ఇది.
మధ్యలో ఉండేది చిరంజీవి గారి ఫిలం.
చిరంజీవి గారిది అన్నమాట.
అది నాకు అవలేదు. అది నేను సారీ సార్ నాకు I I అని వదిలేసి ఇక్కడ వచ్చి నేను I could not do that movie.
ఉమ్. Okay, వా- వాళ్ళ ఆఫర్ ని మీరు యూటిలైజ్ చేసుకోలేదు.
కరెక్ట్ గా యూటిలైజ్ చేసుకునేకి నేను సక్సెస్ఫుల్ అవ్వలేదు. <laughs>
ఓకే ఓకే, సో నైస్ అండి upendra గారు. ఆ, మీరు మళ్ళీ అంటే ఇప్పుడు నైన్టీ ఎయిట్ లో రిలీజ్ అయింది ఏ, ఇప్పుడు మళ్ళీ ట్వంటీ సిక్స్ ఇయర్స్ తర్వాత, అంటే అప్పుడు యూత్ లో ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు మిడిల్ ఏజ్ లో ఉంటారు.
thank you అండి, thank you very much. Yeah, మిడిల్ ఏజ్ లో ఉంటారు. మళ్ళీ చూడండి, ఇది మళ్ళీ ఆ యంగ్ ఏజ్కి వెళ్ళండి, ఆ మెమరీస్ అన్ని మీరు ఆ థియేటర్లో వెళ్ళి ఎంజాయ్ చేయండి, మళ్ళీ కొత్త ఆడియన్స్ వచ్చి చూడండి అని రిక్వెస్ట్ చేసుకుంటాను.
కాదు, వాళ్ళ మెమరీస్ అన్ని గుర్తు. అదే అదే Definitely sir, తప్పకుండా చేస్తారు, చూస్తారు.
Thank you sir,
ఎందుకంటే upendra గారు అంటే ఒక స్పెషల్ ఐడెంటిటీ ఉంది తెలుగులో కూడా.
thank you sir, thank you, thank you, thank thank you sir, thank you very much.
We all love you as media also, respect you and wish you we wish you all the very best sir.
Yeah, thank you sir.